రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం మొక్కజొన్న చేనులో ఉన్నాము. మొక్కజొన్న పంట అనేది రైతు పండిస్తున్న పంటల్లో ప్రధాన పంటల్లో ఇదొక పంట. మొక్కజొన్న యాజమాన్య పద్ధతుల్లో ఒకటైన కలుపు యాజమాన్యం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. కలుపు యాజమాన్యాలు రెండు రకాలు. ఒకటి రసాయన పద్ధతి, మరొకటి సాంప్రదాయ పద్ధతి. సాంప్రదాయ పద్ధతి అనంగా నాగలితో సాళ్ళలో దున్నడం లేదా కొడవళ్ళతో చదను చేయడం. ఇప్పుడు కూలీల కొరత వల్ల కొద్దిగా పశువులు అనేటి అందుబాటులో లేక రైతులు అనేవారు ఈ రసాయన పద్ధతిలోకి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్న చేనులో చూసినట్లయితే విత్తనం విత్తిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోపు ఆ రైతు అనే రైతు ఇక్కడ అట్రాజిన్ని మరియు యామికస్ని స్ప్రే చేశాడు. కొద్దిగా సమయం లేక ఆ రైతు ఇక్కడ స్ప్రే చేయలేకపోయాడు. తద్వారా జరిగిన రిజల్ట్ ఇది, గడ్డి అనేది మొలిసింది. కానీ మీరు చూసినట్లయితే ఇది చనిపోయి ఉంది. అంటే ఒకవేళ కొట్టని ఏడల గడ్డి పడినట్లయితే పంట వేసిన తర్వాత మొలిసిన ఇరవై ఐదో రోజుకి రైతు ఇలా స్ప్రే చేశాడు, గడ్డి ఇలా చనిపోతుంది. కానీ మనం గమనించినట్లయితే ముందుగా స్ప్రే చేసిన చేను పచ్చగా ఏపుగా వస్తుంది. ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హర్బిసైడ్ స్ప్రే చేయడం వల్ల కొద్దిగా చెట్టు అనేది అనారోగ్యానికి గురవుతూ ఫైటోటాక్సిక్ లక్షణాన్ని మనం చూస్తున్నాం. దీని ద్వారా రైతు అదనంగా ఎరువులు ఎక్కువ వాడాల్సి వస్తుంది. అలానే దిగుబడి పైన కూడా కొద్దిగా ఎఫెక్ట్ అనేది పడుతుంది. అదే మనం ప్రీ ఎమర్జెన్సీ హర్బిసైడ్ వాడినట్లయితే మనం ఇలా మొక్కను ఏపుగా రప్పించుకోవచ్చు, దాన్ని ఆరోగ్యంగా పెంచుకోవచ్చు. కానీ సహజంగా రైతులు ఏం ఆలోచిస్తున్నారంటే ఎక్కడో కొద్దిగా పలసగా పడుతుంది గడ్డి, ఇందులో కూడా మళ్ళీ కొట్టాల్సి వస్తుంది కదా, ఇరవై ఐదు రోజు కూడా కొట్టాల్సి వస్తుంది కదా, అప్పుడు కొట్టడం మళ్ళీ కొట్టడం డబుల్ డబుల్ కొట్టడం ఏంటని చెప్పేసి రైతులు ఇలా వదిలేసి తర్వాత కొట్టి ఆరోగ్యంగా రావాల్సిన చేన్ని అనారోగ్యంగా గురి చేసి దిగుబడి పైన దెబ్బచ్చేలా చేస్తున్నారు. కానీ కొద్దిగా శ్రమ అయినా కొద్దిగా డబ్బు ఖర్చు అయినా కానీ మొదట్లో అట్రాజిన్ని దాంతో పెండిమిథాలిన్ కానీ మెటాక్లోర్ కానీ స్ప్రే చేసినట్లయితే ఇలా పంటను ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతాము. అలానే ఈ ఎరువుల పైన కూడా వృధా ఖర్చు చేయలేము. ఈ భూమిలో కూడా ఈ గడ్డికి సంబంధించిన జాతులు ఏవైతే ఉంటాయో వాటి సంతతి అనేది తగ్గిపోతుంది. అలా రోజు రోజుకు మన పంటల్లో దాని సంతతిని తగ్గించుకోవచ్చు. ఇది ఈ కలుపు యాజమాన్యానికి సంబంధించిన మొక్కజొన్న పంటలోని సమాచారం. ఇది ఎవరికైనా మీకు తెలిసిన రైతులకు ఈ సమాచారాన్ని మీరు చేరవేయగలుగుతారు. నమస్కారం.